ఆటో డ్రైవర్లకు సీఎం చంద్రబాబు దసరా కానుక ప్రకటించారు అని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. దసరా రోజున ఆటో డ్రైవర్లకు పదిహేను వేల చొప్పున ఇస్తామన్నారు. ఈ ప్రకటనపై స్పందించిన ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఏదైనా పెట్టుబడులు పెడితే వాళ్ళ బెదిరింపులు, లేదు అంటే ఏదైనా మంచి పరిపాలన చేస్తే మంచి వ్యక్తులు వస్తే వాళ్ళ బెదిరింపులు, మేము రేపు అధికారంలోకి వస్తున్నాం మీ అంత చూస్తామని అంటే బెదిరింపు ధోరణి తప్ప ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని సహకరించే పరిస్థితి లేదు. నీకు అలాంటి పరిస్థితి రావాలనుకున్నప్పుడు అసలు నీకు బెదిరింపు అవకాశం మీకు రాదు, అధికారంలో రాదు. ఈరోజు ప్రత్యే ప్రత్యేక హోదా కోసం కేంద్రాన్ని మెడలు వంచి నేను తెస్తామని ఐదు సంవత్సరాలు మోసగించావు ప్రజల్ని. అదే ప్రజలు నిన్ను మోసపోయామని తెలుసుకొని ఈరోజు ప్రత్యేక వాద ప్రత్యేక ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా వారు ఈరోజు చేశారంటే కేవలం నీ మోసాలు గమనించారు. ఆ మోసాలు వినే ప్రజలు ఇప్పుడు లేరు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొక ఇరవై సంవత్సరాలు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో వస్తుందని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ బీజేపీ నాయకత్వం కానీ చెప్తుంటే అది చూసి ఓర్వలేక భయ భయ భయాందోళనకు గురై ఒక సైకోలో తయారయ్యి నువ్వు మాట్లాడుతున్న తీరు చూస్తున్నావు. రాక్షసుడి పరిపాలన చూసాం ఐదు సంవత్సరాలు. ఇప్పుడు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసే ఒక బాధ్యత గల వ్యక్తిగా నువ్వు మాట్లాడే పరిస్థితి కూడా చూడలే. అందుకే ఈరోజు నారా లోకేష్ గారిని ఒకసారి చూడు, చంద్రబాబు నాయుడు గారిని చూడు, ఒక పవన్ కళ్యాణ్ చూడు, ఒక బీజేపీ నాయకత్వాన్ని చూడు, ఎంత బాధ్యతతో ఉన్నారు. నేను నేపాల్లో తెలుగు వాళ్ళు ఉండిపోతే మాకు బహిరంగ సభ, ఒక ప్రతిష్టాత్మక బహిరంగ సభ పెట్టుకుంటే ఆ బహిరంగ సభ కూడా లోకేష్ గారిని రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉండి నీ బాధ్యత నెరవేర్చి తెలుగు వాళ్ళని తీసుకురమ్మంటే ఈరోజు స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసి తెలుగు వాళ్ళు తీసుకొచ్చే పరిస్థితి. అది బాధ్యత గల నాయకత్వం అంటే. కనీసం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేసావు, కనీసం అవగాహన లేదు, ప్రజలు తప్పుదోవ పట్టిస్తానని బాధ లేదు, కనీసం ప్రజలకి మంచి చేయాలని ఆలోచన లేదు. సరే, ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎలాగా చేయలేదు, దోపిడీ చేసావు, అన్యాయం చేసావు, ప్రజలను మోసగించావు, ప్రజలను దో దోపిడీ చేసుకున్న ఆస్తుల్ని పక్కన పెడితే కనీసం నువ్వు ప్రతిపక్ష పాత్ర ప్రజలు ఇవ్వకున్నా సరే నువ్వు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రికి పనిచేసావు, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు. ఒక రకమైన ఆలోచనతో నువ్వు వెళ్ళకుండా ఈరోజు ప్రజలను ఇబ్బంది కలిగించే, పక్కదోవ పట్టించే వ్యవహారాలు చేస్తున్నావు. నేను నువ్వు ఏం మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నూతుల్లో పడాలా? నువ్వు చేసే దోపిడీలు, అన్యాయాలు, మోసాలకి నువ్వు ఎన్ని నూతుల్లో పడాలి, ఎన్ని గోతుల్లో పడాలి, ఎన్ని నదుల్లో పడాలి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోసం సాక్షాత్ ప్రధానమంత్రి గారు ప్రశంసిస్తున్నారు, సాక్షాత్ కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నారు, సాక్షాత్తు దేశంలో ఉన్న ముఖ్యమంత్రి అందరూ కూడా మాట్లాడుతున్నారు. అలాంటి అభివృద్ధి జరగాలి, అలాంటి విజనరీ ఉండాలి. నిన్నగాక మొన్న తిరుమలలో వచ్చిన అక్కడ మల్లారెడ్డి, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఒక మాట, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకుడు అని. ఒక మల్లారెడ్డి కాదు, యావత్తు దేశంలో ఉన్న ప్రతి ఒక్క నాయకత్వం కూడా చెప్తున్నారు. అలాంటి విజనరీ నాయకుడిని ఈరోజు ఆయనకి ఆయుష్ కోసం మాట్లాడుతున్నాం, ఆయన చనిపోవాలని మాట్లాడుతున్నాం, నాయకులందరూ ఉండకూడదు అనుకుంటున్నాం. ఇది దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రజానీకం, ఇలాంటి నాయకుడికి మీరు బుద్ధి చెప్పారు. భవిష్యత్తులో కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఇలాంటి నాయకుడికి కనీసం ఎదురు చూడ కనీసం వస్తున్నారు చూడకుండా మీరు ఉండవలసిన అవసరం ఉంది.
పులివెందుల ప్రజలకు దండం పెట్టాలి, ఒంటిమిట్ట ప్రజలకి ఈరోజు తగిబుద్ధి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి జ్ఞానోదయం కలిగించే విధంగా చెప్పారు. ఆ జ్ఞానోదయం కూడా రేపు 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 ఎన్నికల్లో కూడా రేపు ఎన్నికల్లో కూడా వస్తుంది. మా నాయకుడు చెప్పాడు, నిన్ననే చెప్పాడు, రేపు ఏ సమస్యలు వచ్చినా సరే అసెంబ్లీకి రా, చర్చించు, కనీసం ఆ పులివెందుల ప్రజకైనా న్యాయం చెయ్యు, ప్రజా సమస్యల మీద మాట్లాడే నీకు రావాలి అవకాశం ఉంటే రేపు అసెంబ్లీకి రమ్మని చెప్పావు. అసెంబ్లీకి రావు, నీ ఆఫీసులో ఉండవు. సో అన్ని ఆఫీసులో క్లోజ్ చేసి నువ్వు సోషల్ మీడియా, ఫేక్ మీడియా సృష్టించి ఈ ప్రజల్ని, పార్టీని, ఈరోజు ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చే విధంగా, ప్రజల దగ్గరికి మోసం చేసే విధంగా నువ్వు సోషల్ మీడియాలో పెట్టి హల్చల్ చేస్తున్నావు. నేను ప్రెస్ మీట్ ఒక గంటన్నర గంటన్నర నువ్వు మాట్లాడిన తీరు చూస్తే ఈరోజు నీ ఏ స్థాయికి నీ పిచ్చితనం వెళ్ళిందో, నీ అమాయకత్వం వెళ్ళిందో, లేకపోతే నీ మోసపరమైన ధోరణి ఏ విధంగా ఉందో ప్రత్యక్షంగా ప్రజలు చూశారు. ఈరోజు ప్రజలు జవాబుదారీగా పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి నుంచి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎన్డీఏ కూటమి కార్యకర్తలందరూ కూడా ఆ దిశగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఏదైతే మాకు అధికారం ఇచ్చారో అది బాధ్యతగా తీసుకొని మేము పనిచేస్తుంటే ఈరోజు తప్పుడు వార్తలు, తప్పుడు న్యూస్లు పెట్టి, పేకు మాటలు మాట్లాడి, పేకు విషయాలు కూడా చెప్పి ఈరోజు ప్రజలు తప్పుదోవ పట్టించే విషయం తీసుకెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇది మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా జ్ఞానోదయం కలిగించి ఆత్మ పరిశీలన చేసి తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకి ఏది మేలు జరుగుతుందో అది కనీసం కనీసం నువ్వు మాట్లాడకుండా ఉండడం మంచిదనేది నా సంద ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయాన్ని చూస్తున్నాం. గతం నుంచి మీరు గల్లీ నుంచి ఇక్కడ వరకు కూడా ఒకే ధోరణితో మాట్లాడుతున్నారు. ఆ ధోరణి మంచిది కాదని తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలందరూ కూడా ఆమోద ముద్ర వేసి జేజేలు కొట్టారు. నిన్న సభ ఒకటే ఒక నిదర్శనాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you all, జై హింద్.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి కనీసం నేపాల్ చిక్కుకుపోయిన తెలుగు వాళ్ళని కాపాడండి కూడా అడగలేదు. కానీ మీరు దాన్ని ఎట్లా చూస్తున్నారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆగస్టు పదిహేనున జెండా ఆవిష్కరణ చేయకుండా స్వాతంత్ర సమరయోధులు అవమానం చేసిన జగన్మోహన్ రెడ్డి నిన్న తెలుగు వాళ్ళు నేపాల్లో ఉండి ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నా కనీసం ఆరా తీయకుండా, కనీసం సానుభూతి చూపించకుండా, అసలు ఏం జరుగుతుందో తెలియకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజ ప్రభుత్వాన్ని తిట్టడానికి ఈరోజు బాధ్యత గల ప్రజాప్రభుత్వం ఉండి నారా లోకేష్ గారి దగ్గర మానిటరింగ్ చేసి స్పెషల్ బెయిల్ తీసుకొస్తే కనీసం బాధ్యత గల ఒక ఎక్స్సీఎంగా కనీసం దాని మీద ఆరా తీయకుండా ఉన్న వ్యక్తి. మేము కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు ఉత్తరాఖండ్లో వరదలు వస్తే ఉత్తరాఖండ్ వరదలు వస్తే స్వయంగా వారు ఢిల్లీ వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి దగ్గరుండి స్పెషల్ బెయిల్లు బుక్ చేసి తీసుకున్న సందర్భాలు గుర్తు చేసుకోవాలి. అది లీడర్షిప్ అంటే. అధికారం ఉన్నా లేకపోయినా బాధ్యత, ప్రజల పట్ల బాధ్యత ఉండాలి. అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి బాధ్యత గల వ్యక్తుల్ని నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడి ఆయన మీద హేళన చేసే విధంగా మాట్లాడి ఈరోజు ప్రజలను నువ్వు మోసం చేస్తున్నట్లు, ప్రజలను హేళన చేస్తున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారిని కాదు, ఐదు కోట్ల ఆంధ్రులు ఆయన తెలుగువాడు ఎక్కడున్నా సరే దేశ విదేశాల్లో ఉన్న అభిమానమైన వ్యక్తి, ఆదరించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళందరినీ నువ్వు అవమానం చేస్తున్నట్లుగా, హేళన చేస్తున్నట్లుగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజల దగ్గరికి యోగస్వామ్యాలకు అవసరం లేదు, వాళ్ళ కష్టాలు వస్తే నీకు అవసరం లేదు. నీకు కావాల్సిందంత కూడా రాజకీయం కావాలి. శవం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కనిపించాలా, లేకపోతే అక్కడ శవం శవాల సంబంధించిన రాజకీయాలు చేయాలి తప్ప ప్రజలు.